కూర్చొని ఆ తాడేపల్లి ప్యాలెస్ కే పరిమితమైనాడు జగన్ సార్, బయటికి రావడం లే. వద్దురా గెలకాకండ్రా అని నేను చెప్పినా. నేను నా రాజగన్ రెడ్డి నువ్వు బయటికి, రాజగన్ రెడ్డి నువ్వు బయటికి అన్నాడు. మొన్ననే వచ్చి ఆడ ప్లీనరీ సమావేశం పెట్టినాడు. ఆ ప్లీనరీ సమావేశం పెడితే పాపం తెలుగుదేశం వాళ్ళు ఇంటికి పోనీకి ఆ రోజు 12 గంటలు పట్టింది. మేము 3 లక్షల మంది 4 లక్షల మంది వస్తారనుకుంటే 10 లక్షల మంది జనం వచ్చినారు. అయిపోతేనే ఎమ్మెల్యేలకు అందరికీ చెప్పినాడు జగన్ సార్, గడప గడపకు తిరగాల, మీరు ఇంటింటికి పోయి ప్రజల మద్దతు కోరాలా అని. ఎన్నికల ముందు నేను కూడా తిరిగినా అన్న, గడప గడప తిరిగినా, ప్రతి ఇంటికి పోయినా నవరత్నాల పాంప్లెట్ చూపించి అమ్మ జగనన్నకు ఒక్క అవకాశం ఇవ్వండి అమ్మా అని అడిగినా. కానీ ఈ రోజు 3 సంవత్సరాల తర్వాత అదే గడపకు పోతున్నాం. అమ్మ ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం నవరత్నాలు సంక్షేమ పథకాలు మీకు అందుతున్నాయా లేదా అంటే అందుతున్నాయా అని చెప్పి మాకు ఆశీర్వాదం ఇచ్చే పరిస్థితి. ఈ మాట కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే అధికార పార్టీలో ఉండి ప్రజల దగ్గరికి పోవాలంటే గుండె ధైర్యం కావాలా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అధికారంలో ఉన్నప్పుడు మీ పక్క జిల్లానే గుంటూరు, ఆ గుంటూరుకు సంబంధించిన ఒక మంత్రి ప్రజల్లోకి పోతే సొక్కాలు చింపి కొట్టినారు. ఆడ అనంతపురం జిల్లా ఉంది, ఆడ కూడా ఒక మంత్రి, ఆ మంత్రి ఎన్నికల ప్రచారానికి పోతే చీపుర్లు చెప్పులతోటి కొట్టారు జనాలు. అవన్నీ మర్చిపోయి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గడప గడప పోతే ఎదురు తిరుగుతున్నారట జనాలు. ఎవడో ఒక్కడు ఎదురు తిరుగుతున్నారు, 99 మంది పూలతో స్వాగతం పలుకుతున్నారు. ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఏదో సిద్ధార్థ రెడ్డి వచ్చినాడు, ఏదో మా జెడ్పీ చైర్మన్ గారు వచ్చినారు, మున్సిపల్ మినిస్టర్ గారు వచ్చినారు అనేది కాదు మా ఉద్దేశం. మేము ఇక్కడికి వచ్చి మాట్లాడిపోయిన తర్వాత వాళ్ళు చెప్పిన మాటలో వాస్తవం ఉందా లేదా, నిజం ఉందా లేదా, నిజాయితీ ఉందా లేదా అని ఆలోచించాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. ఈ రోజు శ్రీనివాస్ రెడ్డి గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉన్నారు. వేదిక పైన ఉన్న వాళ్ళు ఎంతో మంది ఎంపీపీలు అయినారు, జెడ్పీటీసీలు అయినారు. నేను స్పోర్ట్స్ అథారిటీకి చైర్మన్ అయినా, మా సురేష్ అన్న మినిస్టర్ అయినారంటే ఇది మాకు ఇచ్చినది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకుడికి రుణపడి ఉండాల్సిన బాధ్యత మా అందరిపైన కూడా ఉంది. మేము చేసేది ఏముందన్నా, ఎక్కడ నాయకులు అవినీతి చేస్తారో, ఎక్కడ నాయకులు జనాలకు ముట్టాల్సిన సొమ్మును తింటారో అని చెప్పి భయపడి డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో ప్రజల అకౌంట్లలో డబ్బులు వేస్తున్నాడు. అంతకన్నా గొప్ప నాయకుడు ఎవరుంటారన్నా?